Welcome to Mee TV news. నేను మీ ప్రసాద్. ఏదైతే కడ్తాల్లో ఈ రోజు కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేసుకున్న సందర్భంగా స్థానిక ఎమ్మెల్యే గారు కావచ్చు, మాజీ ఎమ్మెల్యే గారు వంశీ చంద్ర కావచ్చు, చాలా మంది ఇక్కడ రాష్ట్ర నాయకులు వచ్చి కార్యకర్తలను బలోపేతం చేయడానికి ఈ రోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నారు. దీని గురించి మాట్లాడడానికి ఇక్కడ మండల నాయకులు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈ రోజు ఈ కార్యక్రమం ఎలాంటి సూచనలు కార్యకర్తలోకి తీసుకెళ్తుంది?
ఈరోజు కల్వకుర్తి నియోజకవర్గంలోని కడ్తాల మండలంలోని ఈ ఎంబీఏ గార్డెన్లో ఈ కల్వకుర్తి అన్ని మండలాల నుంచి ముఖ్య నాయకులు ఆ ప్రోగ్రాం ఉద్దేశం ఏంటంటే జై బాపు, జై భీము, జై సంవిధానం యొక్క ప్రోగ్రాం ఇంటింటికి గడప గడపకు తీసుకోవాలని పెద్దలు కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు, అలాగే చల్లా వంశీచంద్రరెడ్డి గారు, అలాగే అబ్జర్వర్ వచ్చి శివసేనారెడ్డి గారు, ఇంకా మిగతా సభ్యులు కూడా అందరు వచ్చారు. వారి సూచన మేరకు ఏదైతే ఈ ప్రోగ్రాం బీజేపీ వాళ్ళు ఇంతకుముందు అంబేద్కర్ గారిని అవమానించారో అది అలా అవమానించకుండా గడప గడపకి ఆ యొక్క ప్రోగ్రాముని ఇంటింటికి తీసుకుపోవడానికి పెద్దల సూచన మేరకు మొన్న కొద్ది రోజులు ఊరూరు చేసినాము. అది కూడా కంటిన్యూ చేయడానికి దిశానిర్దేశం చేసిర్రు.
ఈ సమావేశం కార్యకర్తలని ఎలా బలోపేతం చేయడానికి ఉపయోగపడుతుందా? ఎందుకంటే ప్రభుత్వం ఏర్పడి 2 సంవత్సరాలు అయినప్పటికీ కూడా కార్యకర్తలు అసంతృప్తి అనేది ఏర్పడ్డది. ఈ 2 సంవత్సరాలు ఏర్పడిన సమయం తర్వాత రేపు రాబోయే స్థానిక ఎన్నికల కోసం కార్యకర్తలను ఎలా బలోపేతం చేసి ప్రజల్లోకి వెళ్ళాలి, ఏ విషయాలు తీసుకెళ్ళాలి అనే ఆలోచన మీకు ఈ రోజు దశ దిశ నిర్దేశం.
ఓకే, మీరు మంచి ప్రశ్న వేసారు. కార్యకర్తల ఉత్సాహం గతంలో దాదాపు 2 టర్ములు టీఆర్ఎస్ ప్రభుత్వము పాలించింది తెలంగాణ ప్రభుత్వాన్ని. వారు చేయలేనటువంటిది మన ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము ఇక్కడ తెలంగాణలో విజయవంతంగా 16 నెలలు అయింది. అయినప్పటికీ ప్రతిదీ ఎంతో ఆర్థిక భారంగా ఉన్నటువంటి స్థితిలో కూడా ప్రతిదీ వారి గ్రామ గ్రామానికి తీసుకుపోవడానికి నిర్ణయించినారు. మొన్ననే చూస్తున్నాం, నిన్నగాక మొన్న పెద్దలు భట్టి విక్రమార్క గారు వచ్చినారు మా తలకొండపల్లి మండలానికి. ఇంటిగ్రేటెడ్ స్కూలు దాదాపు 25 ఎకరాల్లో 200 కోట్లతోటి, అలాగే సబ్ స్టేషన్లు కూడా మా మండలంతో కూడా మిగతా మండలాలకు కూడా 8 ఇనాగ్రేషన్ చేసిండు. దానితో పాటు వడ్లకు 500 రూపాయలు బోనస్ ఇస్తుంది, పైసలు కూడా పడుతున్నాయి. అలాగే ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు, అలాగే సన్న బియ్యం, ఇవి రుణమాఫీ విషయంలో కొంచెం రైతులు కొద్దిగా కొంతమందికి ఆధార్ కార్డులు కొంచెం ఏదైనా సమస్యలు ఉండి కొంచెం హెచ్చుతగ్గులు ఉండడం వల్ల కొద్ది మందికి రాలేని మాట వాస్తవం ఉండొచ్చు. మా పెద్దలు కూడా దాన్ని కూడా ఒప్పుకున్నారు. అది కూడా కంటిన్యూ ముందు ముందు చేస్తానని పెద్దలు రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు తెలియజేశారు. ఇవి ఏవైతే ఈ స్కీములు మా రైతు బంధు కూడా త్వరలో వేస్తున్నారు. అది కూడా వేసి మాకు ఏవైతే మా పెద్దలు నిర్ణయించినట్టు కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు ఇంటింటికి గడప గడపకి ఈ ప్రోగ్రాం తీసుకుపోమంటుండో అది తీసుకెళ్ళి మేము ఏవైతే స్కీమ్స్ చెప్పామో రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు, అలాగే కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు కూడా మాకు ఈ దిశానిర్దేశం చేసిర్రు. అవి ఇంటింటికి గడప గడపకి తీసుకెళ్ళి ప్రజల్లోకి తీసుకెళ్ళి రాబోయే స్థానిక ఎలక్షన్లో కూడా ప్రతిదీ విజయవంతంగా మేమే గెలిచి కానుకగా కసిరెడ్డి నారాయణ రెడ్డి గారికి లోకల్గా, ఎమ్మెల్యే గారికి, అలాగే పెద్దలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి బహుమతిగా ఇస్తామని కూడా ఈ మండల పార్టీ తరఫున నేను విన్నవించుకుంటున్నాను.
ఈ రోజు జరిగిన కార్యక్రమంలో కార్యకర్తల సమస్యలు రాష్ట్ర నాయకుల దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేశారా? వాళ్ళు ఎలా స్పందించారు?
వీళ్ళు ఉత్సాహంగానే ఉన్నారు. ఈ ప్రోగ్రాం కూడా లోకల్గా ఉండేది కూడా వాళ్ళు అబ్జర్వ్ చేసారు. మేము చెప్పినా చెప్పకున్నా వాళ్ళకు అనుభవపూర్వకంగా అన్ని అబ్జర్వ్ చేస్తారు. మా దగ్గర ఏమేమి సమస్యలు ఉన్నాయో కొన్ని అటు ఇటు ఉన్నా కూడా అవి తీసుకొని వాళ్ళు సూచనలు మాకు చేస్తారు. ఇక్కడ బయట చెప్పకుండా లోపల పిలుచుకొని మళ్ళీ చెప్తారు. ఇది కొంచెం కొంచెం అటు ఇటు ఉన్నా కూడా ప్రతిదీ మీరు కార్యకర్త దగ్గర తీసుకోవాలి. కార్యకర్తలు కూడా అందరినీ కలుపుకొని ఇంటింటికి ఈ స్కీమ్స్ ఏవైనా కొన్ని మేము తీయలేక అంటే చెప్పలేక చేసింది కూడా చెప్పలేకపోతున్నామని మాలో కూడా ఉన్నది. అదే విషయాన్ని మా పెద్దలు కూడా మాకు నిర్దేశంగా చెప్పినారు. సోషల్ మీడియా ద్వారా ప్రతిదీ ఇంటింటికి గడప గడప మేము సన్నబియ్యం ఇచ్చినాం. పెద్ద ప్రోగ్రాం అది. ఇంకా దేశంలో ఎప్పుడు ఏ పార్టీ వచ్చినా కూడా తెలంగాణలో భవిష్యత్తులో మా పార్టీ ఎప్పుడైనా 10 ఏళ్ళకో 20 ఏళ్ళకు రాకున్నా కూడా ఆ బియ్యం తీసే స్కీము ఆ పెద్ద మనిషి ఎవరైనా వచ్చినా కూడా తీయలేరు. ఎందుకంటే అది గడప గడపకి వెళ్ళినటువంటి ప్రోగ్రాం. ఇంకా రైతులకు కావాలంటే గతంలో ఒక్కసారి కూడా మన ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల కేసీఆర్ గారు రైతులకు ఏం చేయలేదు. ఒక రైతు బంధు మాత్రం వేసిండు. దాన్ని మేమేం చేసినాం, మా రేవంత్ రెడ్డి గారు ప్రతిదీ డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చినాడు, మందు పంపులు ఇచ్చినాడు, రొటవేటర్ ఇచ్చినాడు, కల్టివేటర్ ఇచ్చినాడు, ఇవన్నీ ఇచ్చుకుంటూ పోతుండు. మొన్ననే చేసిన ట్రాన్స్ఫార్మర్ నిన్నగాక మొన్న పెద్దలు కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు పెద్ద మొత్తంలో 100 ట్రాన్స్ఫార్మర్లు ఇంటింటికి ఎవరికి లో వోల్టేజ్ ఉన్నా కూడా వారికి అడగంగానే అడిగిన వాళ్ళకు అన్నీ ఇస్తున్నాడు. ఇంకా గతంలో కూడా అంటే మాకు ఆర్థిక భారం మా పెద్దలు చెప్పినట్టు మా ముఖ్యమంత్రి గారు ఆర్థిక భారం అధికంగా ఉన్నప్పటికీ చేసుకుంటూ పోతుంది. మాకు ఇంకా సమయం ఉన్నది, తొందర తొందర ఇప్పుడే చేయాలని మా వాళ్ళు ఇంకా చేస్తున్నారు. ఇవి కూడా పెద్దలు చెప్పినట్టు ఈ ఆర్థిక భారం ఉన్నప్పటికీ ఇవి ముందుకు అధిగమించి మేము మా పార్టీకి మా కార్యకర్తలకు అన్ని కొంచెం వెనక ముందు అయినప్పటికీ కూడా వారికి పక్కాగా చేస్తారని మా ప్రభుత్వం తరపున మా రేవంత్ రెడ్డి గారు, కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు, పెద్దలు అందరూ కూడా రోజు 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 ఒక మెట్టు ఎక్కాలనే సూచన చేస్తున్నారు. అది కూడా మా పెద్దలకు ఇప్పుడు తెలియజేయడం జరిగింది.
Thank you అండి. మొత్తానికి కల్వకుర్తి నియోజకవర్గ ఏదైతే కాంగ్రెస్ ముఖ్య నాయకుల సమావేశానికి హాజరై ఈరోజు రాబోయే స్థానిక ఎన్నికలకు బలోపేతం చేస్తూ కొంచెం కార్యకర్తల్లో నిస్సాహం ఉన్నా కూడా వాళ్ళు అభివృద్ధి కార్యక్రమాల పేరుతోని రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో కల్వకుర్తి ముందుంది. అభివృద్ధి కార్యక్రమంలో ఇప్పటికే చాలా సంక్షేమ పథకాలు కావచ్చు, అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, ప్రతి రైతులకు కూడా కావాల్సిన పనిముట్లు కావచ్చు, ఏదైనా సరే మొత్తానికి కాంగ్రెస్ ప్రభుత్వం చాలా స్పీడ్గా ముందుకెళ్తుంది. మాకు ఈ సమావేశం కార్యకర్తల్లో ఆనందాన్ని రెట్టింపు చేస్తున్న ఆలోచనతో ఇక్కడ నాయకులు, సీనియర్ నాయకులు చెప్తున్నారు. మొత్తానికి ఇదండి గ్రౌండ్ రిపోర్ట్. చూస్తూనే ఉన్నాను Mee TV న్యూస్ కడ్తాల్ నుండి.